అన్నా, లేడీస్ పెట్టండి, లేడీస్ వస్తున్నారా అన్నా? లేడీస్ మరన్నా, లేడీస్ కొద్దిగా ముందుకు వెళ్ళి లేడీస్ పోతారు.
అమ్మ, రోజు సైడ్ చేయమ్మా, ఇట్లా ఇట్లా సైడ్ జరగండి అమ్మా.
అన్నా, దయచేసి లేడీస్ దొప్పకండి లేడీస్. అన్నా, దయచేసి లేడీస్ దొప్పకండి అన్నా. కొద్దిగా ప్లేస్ ఇవ్వండి లేడీస్, కొద్దిగా ప్లేస్ ఇవ్వండి, కొద్దిగా జరగండి అన్నా. కొద్దిగా లేడీస్ దొప్పకండి, సైడ్ ఉండండి. సౌండ్ తగ్గించండి, సౌండ్ తగ్గి.
అన్నా, అన్నా. నారాయణ రావు విజయ్, నువ్వు రా, నువ్వు రా, పైకి రా.
అమ్మా, నమస్కారం తల్లి. అమ్మా, అందరికీ నమస్కారం. మీ అభిమానానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తల్లి. నమస్తే అన్న. నమస్తే అన్న. నమస్కారం, నమస్కారం. నమస్తే అన్న.
జయరామన్న నాయకత్వం! జయరామన్న నాయకత్వం! జై టీడీపీ! జై జనసేన! జై జనసేన! జై బీజేపీ! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! గుమ్మనూరు జయరామన్న నాయకత్వం! జై టీడీపీ! జై టీడీపీ! కొంచెం బ్యాక్ సైడ్ తీసుకో.
మన మండలానికి విచ్చేసిన డైనామిక్ లీడర్ గుమ్మనూరు జయరామన్న గారికి మన మండలం తరపున, వెంగనాయపల్లి తరపున స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, అన్నా మా మండలం నుంచి చూశారు కదా, సునామీ సునామీ చూపించినాం. విశాఖపట్నంలో ఉండాల్సిన సముద్ర అలలన్నీ మా మండలం నుంచి తరలి వచ్చామన్నా నిన్న. ఈ రోజు మరి చూస్తుంటే మరి మాకు పండగ వాతావరణం ఇచ్చినామన్నా మా మండలానికి. ఈ రోజు ఈ గ్రామంలో ఒక పండగ వాతావరణం మాదిరి మా అక్క చెల్లెమ్మలు అందరూ చూడన్నా ఎంత ఆనందంగా ఉన్నారో మీ రాక కోసము. అన్నా ఒకటి మాత్రం నిజమన్నా, దడ దడ పుట్టించినావన్నా నాయకుడికి. ఆ నాయకుడు రేపు నామినేషన్కి ఎక్కడ తెచ్చుకోవాలన్నా జనాల్ని? ఎక్కడ తెచ్చుకోవాలా? వాసౌట్ వాసౌట్ చేసి నీ మీద ప్రేమతోన గుంతకల్లో ఒక సముద్రాన్ని పసుపు సముద్రంగా మార్చేశారన్నా. రేపు వెంకటరామిరెడ్డి జనాలని ఆదోని, ఆలూరు, కొనుగోలు నుంచి తెచ్చుకోవాల్సిందేనన్నా. గుంతకల్ నియోజకవర్గం ఖాళీ ఖాళీనా కాదా? ఖాళీ కదా. మన జయరామన్న దెబ్బంటే రాత్రి 1:30 వరకు నిద్ర రాలేదంట నాయకులకి. నలుగురు అవసరం వచ్చినారంట. ఆ నలుగురు ఎందుకు ఫుల్ అయిపోయింటే ఎత్తుకొని పోయి బెడ్రూమ్ లో పారేసే కోసం నలుగురు అవసరం వచ్చినారు. ఇప్పుడు చెప్తున్నామన్నా మా మండలం నుంచి చూసుకో, మెజార్టీ అనేది నియోజకవర్గంలో దడలాడిస్తామని చెప్పి మా మండలం తరపున మీకు హామీ ఇస్తున్నామన్నా. ఇంత లేట్ అయినా కూడా ఎంతో మంది నీ ఆప్యాయత కోసం ఉన్నారు కదన్నా. అదే విధంగా ఇంతటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
వెంగన్నపల్లి గ్రామస్తులకు మరియు గుత్తి మండలం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అక్క చెల్లెళ్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. న్యాయం ప్రతి ఇంటికి చేశాను, ఇంటికి న్యాయం చేసిన వాళ్ళందరూ ఓట్లు వేస్తారని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. సొంతం చెల్లెలకి న్యాయం చేయలేనోడు ఇంటింటికి న్యాయం చేసినంటే మనం నమ్ముతామా?
సొంతం చెల్లెలకి రాజకీయంగా న్యాయం గురించి నేను మాట్లాడలే. వాళ్ళ నాయన మా నాయన్ని చంపేసినాడు మీ చిన్నాయన్ని, అదేదో చూడు కేసు సెటిల్ చేయండి బాగా, ఎవరు నిర్దోషులు తేల్చండి అని బహిరంగంగా అడుగుతుందమ్మ 5 ఏళ్ళ నుంచి. వివేకానంద రెడ్డి బిడ్డ సునీతమ్మ డాక్టర్, ఆమె చదివిండేది. ఆమె డైరెక్ట్ మన నాయన అన్న మీద నమ్మకం లేదు, ఇన్నాళ్ళైనా కేసు సెటిల్ చేయటం లేదని సుప్రీంకోర్టు కేసు పక్క రాష్ట్రంలోకి ఆ కేసు నడిపేకి ఇవ్వండి అని అడుగుతుంది. ఈయన సిబిఐకి వద్దంటున్నాడు, పక్క రాష్ట్రంలో కేసు నడిపేది వద్దంటున్నాడు. అంటే డైరెక్ట్ ఆయనంతగా ఆయన ఒప్పుకుంటున్నాడు, మన ఇంట్లో వాళ్ళే ఎవరో చేసినారు, వాళ్ళని కాపాడుతున్నాడు అని. డైరెక్ట్ ఈరోజు షర్మిలమ్మ డైరెక్ట్ మాట్లాడుతుంది. ఏమని డైరెక్ట్ షర్మిలమ్మ మాట్లాడుతుంది, అవినాష్ రెడ్డి నేరారోపణలు ఎదుర్కొంటున్నాడు, ఆయన కాపాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. దానికి న్యాయం చేసి సొంతం చెల్లెలకి కుటుంబానికి న్యాయం చేసి తర్వాత ప్రజలకు న్యాయం చేస్తూలే. ఇప్పుడు ఉండేది కేవలం ఆయన చెప్పే.
వెంగన్నపల్లి గ్రామస్తులకి, ఇక్కడికి విచ్చేసిన మన గుమ్మనూరు జయరామన్న గారికి, ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన నారాయణ గారికి, ఊరి నాయకులకు, కార్యకర్తలకి, మహిళలకి అందరికీ నమస్కారం. అమ్మ, అందరూ మనల్ని విభజించి పాలించాలని ఆలోచిస్తున్నారు కాబట్టి ప్రలోభాలకు పోకుండా ఎవరేం చెప్పినా పట్టించుకోవద్దండి. ప్రచారానికి వెళ్తే కరెంట్ ఆపేసేది, అన్ని ఇలాంటి పనులు చాలా చేస్తున్నారు. కానీ ప్రజలందరూ మన తెలుగుదేశం వైపే ఉన్నారు. వాళ్ళు ఏం చేసుకున్నా వాళ్ళ పప్పులేమి ఉడకవు. ప్రజలందరూ కలిసికట్టుగా ఎటువంటి భేదభావాలు లేకుండా మనమందరము ఒక ఇంటి మనుషుల్లాగా పని చేసుకుందాము. తర్వాత ఏమన్నా ఉంటే అన్ని సమస్యలు అన్న మనం తీరుస్తారు. ఇప్పుడు ఇటువంటి టైంలో మనం ఎవరు కూడా పక్కకి వెళ్ళకూడదు. ఏ కష్టం ఉన్నా మనం మంచి.
వెంగన్నపల్లి అన్నలకు, తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్ళకి అందరికీ నా నమస్కారం. అమ్మా, ఇంత ఎండైనా మీరందరూ స్వాగతం పలికినందుకు ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెమ్మలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తెలుగుదేశం అభ్యర్థి అంటేనే ఇంత ఆర్భాటం, ఇంత అనురాగం ఎక్కడ నేను ఎక్కడ కూడా చూడలేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. నిన్ననే నామినేషన్ వాస్తవంగా చెప్పాలంటే వైజాగ్లో ఉన్న సముద్రం గుంతకల్లో వచ్చిందని చెప్పేసి అంటున్నారు. ఆ సముద్రం అలలు ఎలా ఉన్నావో గుంతకల్లో కూడా మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు అలలు అలలుగా వచ్చేసారు. ఆ ప్రేమ అనురాగానికి వాస్తవంగా చెప్పాలంటే మీ అందరికీ మనం చేసుకుంటున్నా.
మొన్ననే నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన బీఫామ్ ఇచ్చేటప్పుడు చూసి అందరినీ నీ నియోజకవర్గం ఏంది, అది ఎట్లుంది, ఇది ఎట్లుంది అడిగాడు. కానీ నన్ను మాత్రము నువ్వు గుడ్ లక్, నువ్వు గుడ్ లక్ అని చెప్పేసి ఆయన ఇంత బాగా అన్నాడంటే ఆయనకు అప్పుడే ఈ నియోజకవర్గం పైన ప్రేమ అనురాగం తెలిసిపోయింది. గుంటకల్లో ఫస్ట్ సీటు బహుమానంగా గుమ్మనూరు జయరాం ఇస్తాడని చెప్పేసి తెలిసిపోయింది పెద్ద ఆయనకి. కాబట్టి ఆయనకు అలా తెలిసింటే ఇప్పుడున్న ఇక్కడున్న ఎమ్మెల్యేకి దడబుట్టి చలి జ్వరం అంటుకొని నిన్న జనసునామాకి ఆఫీసులో ఆయన ఇంటి ముందు ఆఫీస్ ఉందంట. ఆ ఆఫీసులో కూర్చొని ఫుల్ బాటిల్ ఎత్తేసి నలుగురు ఎత్తుకోపోయినారంట ఇంటికి. ఎందుకంటే ఈరోజు ఇంత బ్రహ్మాండమైన సముద్రంలో అలల్లక్క వచ్చేసారే, రేపు పొద్దున్న నా నామినేషన్ ఎలాప్పా అని ఆయన ఆలోచన చేస్తున్నాడంట. వాళ్ళ అన్నదమ్ములకి ఫోన్ చేసి ఎక్కడి నుంచి తెచ్చుకున్నావురా, ఇక్కడ నా కర్మకాలక నా పని అయిపోయింది, ఏమైనా మీరు ఉరవకొండ నుంచి తెస్తారా, లేదంటే ఆదోని నుంచి తెస్తారా, మంత్రాలయం నుంచి వస్తారా అని చెప్పేసి అడుక్కుంటాడంట. కానీ ఎక్కడ పోయినా ఎక్కడ దారి లేవు, అన్నీ మూసేసుకున్నాయి, అన్నీ మూసేసుకున్నాయి. ఎక్కడ చూసినా జన ప్రభంజనం. రాబోయే గవర్నమెంట్ ఎక్కడ ఎవరు వస్తున్నారంటే అప్పుడే తెలిసిపోయింది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపే నాయకుడు వస్తున్నాడని తెలిసిపోయింది. కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన, ఆయన సహాయ సహకారాలు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి, ఆయన సహాయ సహకారాలతో పాటు పవన్ కళ్యాణ్ కూడా సపోర్ట్ ఉంది మనకి. ఆయన అందరూ సపోర్ట్ తీసుకొని ఈరోజు రాష్ట్ర పరిపాలన బాగుండేదానికి కూడా ఇప్పుడే అన్న సర్పంచ్ అన్న చెప్పాడు. ఆ రోజుల్లో గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలన్నా ఆ గ్రామానికి మంచి చెడ్డ ఏదైనా కూడా ఆ రోజు సర్పంచులంటే ఒక పైన ప్రధానమంత్రి కూడా చూసేవాడు సర్పంచ్కున్న వాల్యూ. ఇప్పుడున్న పరిస్థితుల్లో సర్పంచులకే కాదు ఎవరికి వాల్యూ లేకున్నట్ల పరిస్థితి ఈరోజు ఇంత దుర్మార్గంగా పరిపాలన అయింది. కాబట్టి దగ్గరలో ఉంది, కేవలం 20 రోజులు మాత్రమే ఎలక్షన్ ఉంది, 20 రోజులు మాత్రమే ఉంది. 20 రోజులు నా కోసం మీరు కష్టపడండి, మీకోసం నా ఊపిరిన్నంత వరకు కష్టపడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
మన గ్రామంలో తాగునీటి సమస్య, డ్రైనేజ్ సమస్య అన్ని ఏది వచ్చినా కూడా నేరుగా ఒక తమ్ముడు ఉన్నాడు, అన్నున్నాడు అని చెప్పేసి రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ఇప్పుడున్న ఎమ్మెల్యే ప్రతి ఒక్కరి పైన కేసులు పెట్టి ఎన్నో ఇబ్బందులు కలిగజేసినాడు. దానికే ఈరోజు ఆయనకు ఆ ప్రాప్తి వచ్చింది. అవునా? ఆయనకి ఇంట్లో పడుకునే ప్రాప్తి వచ్చింది, మన ప్రజలకు వచ్చే ప్రాప్తి మనకు వచ్చింది. ఆయన అలాగే ఉండాలా, మనం ఇలాగే ఉండాలా. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తున్నాయి. ఏ ఒక్క కేసు అయినా ఇన్ని రోజులున్నా ఆ కేసు కూడా అన్ని మాఫీ చేపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ రోజు నుంచి మనము పోలీస్ స్టేషన్ మెట్లెక్కేది వద్దు, వద్దు. మనకి ఆ దగా రాజకీయం మనకొద్దు. మనం ఏ మెట్లెక్కాలా? ఎంఆర్ఓ ఆఫీస్ మెట్లెక్కాలా, ఎండిఓ ఆఫీస్ మెట్లెక్కాలా, అంతేనా? ఇక్కడున్న ఈ మన కుటుంబ సభ్యులందరూ కూడా, ఈ గ్రామంలో అందరూ కూడా అభివృద్ధి చేసుకునే దానికి ఎంఆర్ఓ, ఎండిఓ ఆఫీస్ ఎక్కుదాం. పోలీస్ కేసులు మాత్రం ఒక్కటే ఉండకూడదు. ఈ రోజునే చెప్పేస్తున్నా, పోలీస్ కేసులు ఉండకూడదు. అందరూ కూడా అన్నదమ్ముల లెక్క, ఒక కుటుంబ సభ్యుల లెక్క మనం పరిపాలన చేసుకోవాలా. ఏ చిన్న సమస్య వచ్చినా నేరుగా ఒక్కరు వచ్చినా కూడా పనిచేసి పెట్టే జవాబారి నాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. ఒక్కరు మీకేమో ఇంకా ఎవరు వద్దు, నేరుగా ఒక్కరు వచ్చినా ఆ పని చేసి పెట్టి, అన్నా ఏం పని కావాలని చెప్పేసి పని చేసి పెట్టి జవాబారితనం నేను తీసుకుంటా. ఈ గ్రామాలని అభివృద్ధి చేసుకుందాం. కాబట్టి ఈ ప్రేమ అనురాగం చూస్తుంటే ఇంకా చెప్పాలంటే మాటలు రాకుండా పరిస్థితి వచ్చింది. నిన్నటి నుంచి చూస్తున్నా ఈ అనురాగం ఎక్కడ లేదు. నేను ఆలూరు నుంచి గుంటకల్కి అదృష్టం చేసుకున్నా అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఇంత గుంటకల్లో ఇంత ప్రభంజనం, ఇంత తెలుగుదేశం కరడుగట్టిన నాయకులు ఉండాలని చెప్పి నేను అనుకోలేదు. కానీ ఇప్పుడు కల్లారా చూస్తుంటే ఎక్కడ లేని ఆనందం నాకు కలుగుతుంది. కాబట్టి మీ ప్రేమ అనురాగం ఇలాగే ఉండండి. నేను ఖచ్చితంగా మీ ఇంటికి ఒక సొంత తమ్ముడుగా అన్నగా పనిచేసి పెడతా అని ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి అక్క చెల్లెమ్మలకి, అందరికీ, అన్నదమ్ములకి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. అమ్మా తల్లి నమస్కారం అమ్మా, నమస్తే. రైట్ అమ్మా, బయలుదేరదాం మామా, అన్న బయలుదేరదామా?
ఎవరు?
ఓకే.
ఈడే చేసేస్తాం. తెచ్చినారా?
బజ్జి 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 అట్లా రాదులే.
అమ్మ, కొంచెం పెట్టండి అమ్మా, మరి భయపడిపోతారు లాస్ట్ ఊరు.
మళ్ళీ ఎక్కడ మీరు తెచ్చినారు? ఈడికి తెచ్చినారా? ఆడికి తెచ్చినారా? నేను తెమ్మని ఇటు
మళ్ళీ నాకు మళ్ళీ డాన్స్ చేయాలా?
అంగంగ వీరంగమేనేమో.
హిందీలో ఏంటో ఏంటో అనుకుంటారా? హిందీలో మాట్లాడుతుందేనా అమ్మాయి? ఎవరైనా అమ్మాయి బాంబేలో ఉంది.